Hello hi friends, welcome to Viji kitchen vlogs. Friends, ఈరోజు అయితే మేము క్యాబేజీ కూర అయితే చేస్తాము. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మా వీడియోలో అయితే ఒక మంచి టిప్స్ అయితే చెప్తాం ఫ్రెండ్స్. డైలీ ఒక టిప్స్ మీరైతే వినండి. నీ దగ్గర ఎంత డబ్బున్నా, నువ్వు ఎంత పెద్ద తోపు అయినా ఆఖరికి నువ్వు చేరాల్సింది ఇక్కడికే. చివరికి నీకు మిగిలేది బూడిదే. బ్రతికినంత వరకు అందరితో మంచిగా ఉండు, అందరితో ప్రేమగా ఉండు. నువ్వు చనిపోయిన తర్వాత కూడా అందరి గుండెల్లో నిలిచిపోతావు మిత్రమా. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ కొట్టండి. చూడండి, మా వారైతే ఇప్పుడు క్యాబేజీ ముక్కలు అయితే చేస్తుందన్నమాట. ముక్కలు ముక్కలుగా ముక్కలు చేసి ఇంకా కూర అయితే వండుతున్నాము మన పల్లెటూరు స్టైల్లో. మీరైతే ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఆయిల్ కరివేపాకు వేసుకుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసింది ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ముందుగానే ఆ క్యాబేజీ మొత్తం ఉడికించుకొని క్యాబేజీ కందిపప్పులు మొత్తం దాంట్లో అయితే ఉడకబెట్టారనమాట. ఉడకబెట్టుకొని ఒక పక్కలో అయితే పెట్టుకున్నాము. చూడండి ఎలా ఉందో. దాన్ని అయితే ఇంకా కూర ఫ్రై చేసేదనమాట, బాగుంటుందన్నమాట. చూడండి, క్యాబేజీ కందిపప్పులు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకొని పక్కకు పెట్టుకున్నాము కుక్కర్లో అయితే. దీంట్లో అయితే ఇంకా ఫ్రై చేసుకునేది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా డ్రై చేసుకుంది. ఇప్పుడైతే టమాటాలు వేసుకుంది అనమాట. ఇదైతే సింపుల్ ఫ్రెండ్స్, ఇదేం కష్టం ఏం కాదు. మన పల్లెటూరులో అయితే ఇలా చేస్తుంటాం అనమాట. సాల్ట్ అయితే వేసింది ఫ్రెండ్స్. ఒక్కొక్కరు అయితే ఎందుకు ఫ్రెండ్స్, ఎందుకన్నా వీడియో అయితే వాళ్ళు చూపిస్తున్నారు, వాయిస్ అయితే మీరు ఇస్తున్నారు అంటున్నారు. మా భార్య అయితే చెప్పడానికి రాదంటున్నారు, అందుకే నేనే వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను అనమాట. ఆమె వంట చేస్తుంది, నేనైతే వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను అనమాట ఎప్పుడైనా కానీ. చూడండి, టమాటా ముక్కలు అయితే రెడీ అవుతున్నది.
పసుపు అయితే వేస్తుందన్నమాట. క్యాబేజీ కూర అయితే బాగా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మన పల్లెటూరులో అయితే ఇలా చేస్తుంటాం ఫ్రెండ్స్. మన స్టైల్ అయితే మీకు చూపిస్తాం. నచ్చితే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల మాకు ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. అందుకే చెప్తున్నాను, చూసిన వారు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా కారం పొడి వేసుకుంటుంది అనమాట. దీనైతే చాలా ఈజీగా చేసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే. క్యాబేజీ అయితే చాలా ఉపయోగం అన్నమాట తినడం వల్ల. దీంట్లో అయితే ఇంకా కాంబినేషన్ రొట్టె చేసాము, అన్నం కూడా చేసాము అనమాట. పక్కలో కూడా అన్నం రెడీ అవుతుంది చూడండి, చూపిస్తా అన్నం కూడా. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే ఇంకా రెడీ అయిందనమాట. అన్నం బాగుంటుంది. దీంట్లో కూరలకు అయితే రొట్టి కానీ చపాతీ కానీ రెడీ అవుతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే రొట్టెలు చేసామన్నమాట. రొట్టెలు అన్నము అంతే ఫ్రెండ్స్. కొంచెం డ్రై అయినాక ఆ క్యాబేజీ దాంట్లో క్యాబేజీ అయితే ఉడికించిన క్యాబేజీ అయితే దీంట్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్. చూడండి, ఉడికించిన క్యాబేజ్ అయితే మొత్తం క్యాబేజీ కందిపప్పులు బాగా ఉడికించుకున్నాం అనమాట. కందిబ్యాళ్ళు దాంట్లో అయితే ఇంకా మిక్స్ చేసుకొని బాగా డ్రై చేసుకోవాలి అనమాట. చూడండి, దాంట్లో అది మిక్స్ చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కూర అయితే. రొట్టెలో కానీ చపాతీలో కానీ అన్నంలో కూడా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన పల్లెటూరులో స్టైల్ అయితే మేము చేసాం ఫ్రెండ్స్. మళ్ళీ మీరే ఎలా చేస్తారో మా లెక్క కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో టేస్ట్ కూడా తెలిసిపోతుంది అనమాట. ఇదైతే చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. క్యాబేజీ కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే చేస్తామన్నమాట. మన పల్లెటూరు స్టైల్లో చేస్తుంటాం. ఈ కూర అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, రెడీ అయితే అయింది క్యాబేజీ కూర. మన స్టైల్ అయితే, మన పల్లెటూరు స్టైల్ అయితే ఇలా చేశాము. మళ్ళీ మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుంది, బాగుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మరి.